Hello, I'm Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక చిన్న సక్సెస్ఫుల్ స్టోరీతో మీ దగ్గరికి వస్తున్నాను. ఏంటి అంటే అది నా దగ్గర ఒక పది పది సంవత్సరాల పదిహేనా పది సంవత్సరాల నుండి ఒక సిస్టర్ మందులు వాడుతున్నారు.
పది సంవత్సరాలు మేడం. హ్మ్.
ఆవిడ తను వచ్చినప్పుడు తన మాటల్లోనే వినండి.
హ్మ్.
చెప్పరా, నీకు ఎలా ఉండేది?
నమస్తే అండి. నేను నా భర్త రెండు వేల పదిలో చనిపోయిండు.
టర్న్ చెయ్యి.
నాకు ఆయన చనిపోయినప్పుడు పాపకు రెండు సంవత్సరాలు, బాబుకు నాలుగు సంవత్సరాలు. నేను బాగా డిస్టర్బ్ అయ్యాను, చాలా ఇబ్బంది పడ్డా. నిద్ర పట్టకపోయేది, బయటికి వెళ్ళేదాన్ని, ఇంట్లోకి వచ్చేదాన్ని, పిల్లల్ని చంపేసి నేను చచ్చిపోవాలనుకునేదాన్ని. చాలా హాస్పిటల్ తిరిగిన, దేవుళ్ళని, అదేదో చేతబడులని, అవని ఇవని, మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు అటు తిప్పటం ఇటు తిప్పటం, కోళ్ళు కోయడం అన్నీ ఏదేదో చేసేవాళ్ళు. ఇక నాకు నాకు ఎవరో వచ్చి పిలిచినట్టుగా, ఎవరో ఏదో చేసినట్టుగా, మా ఇంట్లో ఏదో దయ్యాలు ఉన్నట్టుగా, ఇల్లు మంచిది కాదని అసలు ఇల్లే వదిలేసి వచ్చేసిన. అది అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ అట్లనే ఉంది. బాబుకు ఆరోగ్యం బాగలేకపోతే బాబుకి ఏమన్నా అయిద్దేమో అని ఏడిసేదాన్ని, పాపకేమన్నా అయిద్దేమో అని ఏడిసేదాన్ని. అలాంటిది నేను ఈ మేడం దగ్గరికి వచ్చా. పది సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఒక్క ట్యాబ్లెటే వేసుకుంటున్నా, అది ప్రశాంతంగా ఉండడానికి.
పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడు?
నా పిల్లలు అప్పుడు రెండు సంవత్సరాల పాప, నాలుగు సంవత్సరాల బాబు. మా బాబు డిప్లొమా చేసి బీటెక్ సెకండ్ ఇయర్ ఇప్పుడు CSC.
Yes yes
మా పాప ఇంటర్లో టెన్ బై టెన్ కొట్టింది, టెన్త్లో ninety nine ninety nine three percent కొట్టింది, మెయిన్స్లో ర్యాంక్ కొట్టింది.
yes yes yes
ఇప్పుడు జేఎన్టీయూ కాలేజీలో సిఎస్సిఎం చదువుతుంది.
yes ఇటు తిప్పండి. చూసారా, తన మాటల్లోనే ఆ రోజు అసలు నా జీవితమే వద్దు, నా బిడ్డల్ని నేను సాకలేను, నా భర్త లేడు, నేను ఎలా బ్రతకాలి అనే అంత డిప్రెషన్ స్టేట్ నుండి చిన్న మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళిద్దరు బిడ్డల్ని ఇద్దరు ప్రయోజకులను చేయగలిగింది.
అవును అవును చేశాను.
తను పని చేస్తూ, ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సిన పాయింట్, నా నేనే బ్రతకలేను అనుకునే ఒక్క మహిళ అండి, ఏ చదువు లేదు, చిన్న సూపర్ మార్కెట్లో చిన్న పని చేసుకునే తను ఈరోజు తన ఇద్దరు బిడ్డల్ని ఒక మేజర్ మేజర్ కంపెనీలో సెలెక్ట్ అవడానికి, ప్లస్ మేజర్ ఎగ్జామ్స్ అంటే జే టు మెయిన్ అంటే చూడండి ఎలాంటి rankers.
అవును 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 మేడం. మెయిన్స్లో కొట్టింది madam, ninety five percent madam మెయిన్స్లో.
yes చూడండి, అలాంటి స్టేజ్కి ఆ పిల్లల్ని తేగలిగింది అని అంటే ఒక ఒక మదర్ అండి. అంటే మన డిసీజ్ని మనం చిన్న ట్రీట్మెంట్ ద్వారా ముగ్గురు జీవితాలు ఇక్కడ బాగుంటున్నాయి. రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితాలు మీరు ఎక్స్పెక్ట్ చేయండి. వాళ్ళు మంచి మంచి స్టేట్ స్టేజెస్లో వాళ్ళు వాళ్ళు జాబ్ చేయగలుగుతారు. వాళ్ళ లైఫ్ ఒకసారి ఊహించండి. అంటే మన ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న ట్రీట్మెంట్ ఎలాగైనా మారుతుంది. ఈరోజు తన ముఖంలో ఎంతో నవ్వు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట తను చూశాక.
అవును.
సో మీరు కూడా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి రండి. మీరు నిరాశలో కృంగిపోవద్దు, చనిపోవాలని డెసిషన్స్ తీసుకోవద్దు.
అవును.
కరెక్ట్గా మందులు ఉంటాయి, వాడినట్లయితే మీరు, మీ పిల్లలు, మీ భవిష్యత్ చాలా బాగుంటుంది. బాయ్.